Kodimial మండల కేంద్రంలో వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ప్రజలకు, ఉత్సవాల నిర్వాహకులకు పలు సూచనలు, జాగ్రత్తలు తెలియజేయడానికి ఒక అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. మల్యాల సీఐ నీలం రవి మరియు కొడిమ్యాల ఎస్ఐ సందీప్ కుమార్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మున్నూరు కాపు సంఘం ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ సమావేశంలో పోలీసులు, విద్యుత్ శాఖ అధికారులు మరియు మండప నిర్వాహకులు పాల్గొన్నారు. సిఐ నీలం రవి మాట్లాడుతూ ఉత్సవాలను శాంతియుతంగా జరుపుకోవాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎస్ఐ సందీప్ కుమార్ మాట్లాడుతూ అన్ని గణేష్ మండపాలను తప్పనిసరిగా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని మరియు ప్రతి మండపానికి ఇద్దరు నిర్వాహకుల పేర్లను నమోదు చేయాలని కోరారు. ఉత్సవాల సందర్భంగా డీజేల వాడకాన్ని పూర్తిగా నివారించాలని పోలీసులు స్పష్టం చేశారు. విద్యుత్ శాఖ ఏఈ రఘునాథ్ మాట్లాడుతూ గణేష్ మండపాలను విద్యుత్ లైన్ల కింద ఏర్పాటు చేయవద్దని హెచ్చరించారు. అవసరమైన చోట సర్వీస్ వైర్లను మార్చడానికి సహకరిస్తామని హామీ ఇచ్చారు. వినాయకుడి విగ్రహాలను తీసుకువచ్చే ముందు సమాచారం ఇస్తే విద్యుత్ సిబ్బందిని అందుబాటులో ఉంచుతామని ఆయన తెలిపారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే ఈ వినాయక మండపాలు లైన్ల కింద వేయకండి, కొంచెం పక్కకు కానీ. ఇక్కడ నిన్న కొంతమంది ఏం చేశారంటే కరెక్ట్ లెవెన్ కేవీ లైన్ కిందనే పెద్ద ఐరన్ పైపులు పెట్టి మండపం వేశారు. అది ఒక మనకు ఒక వన్ మీటర్ నుంచి కూడా మనకి ఇండక్షన్ వస్తుంది. అంటే వన్ మీటర్ తాకకుండా కూడా మనకు షాకు తగిలే ప్రమాదం ఉంటుంది. కాబట్టి లైన్ల కింద మనం మండపాలు వేయకండి. అదేవిధంగా మీకు కావాల్సిన విద్యుత్తును మేమే ఇస్తాం. మా లైన్మెన్ కానీ లేకుంటే లోకల్ జేఎల్ఎం చెప్తే మంచి సర్వీస్ వైర్ తీసుకొచ్చుకుంటే లైన్ పైన చుట్టేస్తాం మేమే గట్టిగా. ఎందుకంటే లూజ్ లైన్ ఉండటం వల్ల మనకు షాక్ వచ్చే తర్వాత మీ ఆంప్లిఫైర్లు ఖరాబ్ అవుతాయి, ఆ లైట్లు కూడా ఖరాబ్ అవుతాయి. మేమే చెప్తే మేము సర్వీస్ వైరు పైన చుట్టేస్తాం. అదేవిధంగా లాస్ట్ రోజు నిమజ్జనం రోజు కానీ ఆగమనం రోజు కానీ వచ్చేటప్పుడు మాకు ఇన్ఫామ్ చేస్తే మీ వెంబడి మా సిబ్బంది ఎవరో ఒకరు ఉంటారు. అంటే ఆ లైన్ ఎట్లాంటి లైను, పెద్ద లైనా, థర్టీ కేవీ లైనా, లెవెన్ కేవీ లైనా.
ద్వారా ఎంట్రీ చేసుకోవాలి. దీనివల్ల మెయిన్గా మాకు తెలిసేది ఏంటంటే మన మండల్లో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, అది ఏ రోజు నిమజ్జనం అవుతుంది, దాని యొక్క ఆర్గనైజర్స్ ఎవరు, ఈ యొక్క విషయం మేము తెలుసుకోవడానికే మీతో ఆన్లైన్ చేపిస్తున్నాం. మళ్ళీ డైలీ కూడా మీ వినాయకుడు మాకు ఆన్లైన్ అయితే డైలీ మాకు చెకింగ్ వస్తూ ఉంటుంది. మేము నైట్ టైంలో మీరు పడుకున్నప్పుడు వినాయక మండపం దగ్గరికి వచ్చి మేము ఆన్లైన్లో చెక్ చేస్తాం. ఎందుకంటే ఈ మనకు తెలుసు ఇది చాలా మన తెలంగాణలోనే కావచ్చు, ఇండియాలోనే కావచ్చు, చాలా ముఖ్యమైన పండుగ. ఇంత పెద్ద పండుగ ఎన్ని రోజులు జరిగే పండుగ వేరే ఏది లేకపోవచ్చు. ఇందులో ముఖ్యంగా యూత్ ప్రధానంగా భాగస్వామ్యం అవుతారు. మీరు పడుకున్న టైంలో ఏంటంటే ఎవరైనా వచ్చి వేరే వాళ్ళు వచ్చి ఆ లడ్డును లేదంటే దేనన్నా డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది. ఆడ ఉండిని ఎత్తుకపోయే సంఘటనలు కూడా జరుగుతాయి. సో ఖచ్చితంగా వినాయక మండపం దగ్గర డైలీ ఒక ముగ్గురు నలుగురు కంపల్సరీ పడుకోవాలి. ఏ వేరే వాళ్ళు ఎవరైనా వస్తున్నారా, మన వినాయకుని దగ్గరికి వచ్చి ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నారా, అవన్నీ మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. ప్లస్ ఈ దొంగతనాలు లాంటివి ఏమీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఫస్ట్ మీది, ఆ తర్వాత మాది. మండపం దగ్గర మీరు కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే నూట ముప్పై నూట నలభై మండపాలు అవుతాయి మన కొడిమ్యాల మండలంలో. కానీ మేము నూట ముప్పై మంది లేము, నూట నలభై మంది లేము. కనీసం తిప్పి తిప్పి కొడితే ఇప్పుడు గణేష్ నిమజ్జనం అయ్యే రోజులు మీకు ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ కనిపించరు కానిస్టేబుల్. సో మీరే జాగ్రత్త చూసుకోవాలి. ఈ ఆగమనం టైంలో ఇప్పుడు మనకు మెయిన్గా ఈ అంగడి బజార్ ఏరియాలో కొంచెం వైర్లు అనేటివి కిందికి ఉంటాయి. సో మేమందరం కూడా ఆలోచించేది మీ యొక్క సేఫ్టీ గురించే. దేవుణ్ణి ఎక్కడైనా పెట్టి అంటే ఆరాధించవచ్చు, కానీ ఇప్పుడు మళ్ళీ దానిలో మీ ఆ పొజిషన్ టైంలో మీకు ఎవరికైనా ఏమైనా అయినా కూడా ఆ యొక్క భర్తీని ఎవరు పూరించలేరు. ముఖ్యంగా మీ ఫ్యామిలీకి ఏముంది, మీరు జనరల్గా ఎవరైనా ఒక్కరోజు వచ్చి అయ్యో పాపం ఇట్లా అయినా అంటారు, కానీ తెల్లారు ఎవరు రాడు అయ్యో పాపం అన్నాడు. సో మీ ఫ్యామిలీ అనేది మీకు ఏమైనా అయితే మోస్ట్ ఎఫెక్టెడ్ కాబట్టి ఫస్ట్ మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. వినాయక చవితి టైంలో మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎంజాయ్ చేయండి, యాజ్ వెల్ యాజ్ జాగ్రత్తలు కూడా తీసుకోండి. నిమజ్జనం టైంలో కూడా మేము ఎవరం ఉండం ఫోర్సు. ఇప్పుడు సపోజ్ చెప్తున్నా, ఒక కుటుంబంలో ఒక పెద్ద ఉంటాడు, నాన్న ఉంటాడు. నాన్న ఉన్నప్పుడు ఆ కొడుకు అంత వెయిట్ పడదు, పని చేసిన వాళ్ళకు వెయిట్ ఏం పడదు. ఏదైనా ఉంటే మా నాన్న చూసుకుంటారులే అది ఇది అనుకుంటారు. ఇప్పుడు నిమజ్జనం టైంలో కూడా అంతే, మేము ఉన్నామనుకో ఏదైనా చిన్న గొడవ అయినా కానీ మేము వచ్చి ఆపగలుగుతాం, నేను చూసుకోగలుగుతా. ఏదైనా చిన్నదైనా కూడా వాళ్ళకు వీళ్ళకు సర్ది చెప్పి పంపగలుగుతాం. ఫస్ట్ మేము మెయిన్గా మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ టూ ఈ రోజు రేపు ఫస్ట్ వినాయక మండపాలన్నీ ఆన్లైన్లో మీరు ఎంట్రీ చేయండి. అప్పుడే మాకు ఎన్ని వినాయకులు ఉన్నాయో ఏంది అనేది తెలుస్తుంది మండల్లో. దాన్ని బేస్ చేసుకొని మేము ప్రతి ఉన్న కానిస్టేబుల్లకు ఎవరికి ఎన్ని మండపాలు అనేది మేము కేటాయిస్తాం. వాళ్ళు మీకు డైలీ వచ్చేసి ఆ మండపంలో చెక్ చేస్తూ ఉంటారు. అండ్ ప్రతి మండపం దగ్గర ఒకటి పాయింట్ బుక్ అంటే చిన్న ఒక నోట్ బుక్ పెట్టాలి. అలా పోలీసు వాళ్ళు వచ్చి ఏ టైంలో వస్తారు, ఆ టైంలో మీరు ఎవరు ప్రజెంట్ ఉన్నారు ఏంది అని చెప్పేసి ఆ బుక్లో రాస్తారు. మేము వచ్చినప్పుడు కంపల్సరీ ఆ బుక్ అనేది ఉండాలి. ఆగమనం యాత్రలు చేసిన వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్త చేసుకోండి. మరి అక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ట్రాఫిక్ అది ఇది అంటే ఏం కాదు, వినాయక చవితి కాబట్టి ఎవరేం పెద్ద అది కాదు. కానీ మెయిన్గా మీరు ఆ వైర్స్ అనేది అయితే జాగ్రత్త చూసుకుంటూ పోవాలి. ఎందుకంటే మనకు వైర్స్ ఒకటి చాలా డిస్టర్బెన్స్ ఉంది. అది సార్ వాళ్ళు కూడా వాళ్ళ తరపు నుంచి మీరు ఆగమనం యాత్ర ఎవరిదైతే ఉందో వాళ్ళు ముందస్తుగా సార్కి ఇంటిమేషన్ ఇస్తే సారు మీ యాత్రతో పాటు ఒకరిని వాళ్ళ కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళని కూడా ఒకరిని పెడతా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. అట్లనే మీకు నా తరపున స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే కూడా ఇస్తే మా పాత్రికేయ మిత్రులు కూడా దాన్ని కవర్ చేస్తారు. మీరు హీరోలు అవుతారు ఆ ఏరియాలో కొద్ది రోజులు.
ఓకేనా? అంటే చెప్పాలని కాదు, ఆ చెప్పాలని చాలా డేంజర్ ఉంది. అంతకుముందు మనం ఇక్కడ పూడూరు దగ్గర ఉన్నాయి కూడా, మన బ్రిడ్జ్ పైన ఉన్నాయి కూడా పూడ్చి సత్యమూర్తి లెక్క ఒక ఫ్యామిలీని కాపాడిన వాళ్ళు అవుతారు. సన్న సత్యమూర్తి సినిమా విషయంగా ఏమైతుంది, ఆడు మొత్తం రిచ్లు ఉంటాడు. ఫస్ట్ ఒక్కడే ఎటువైనా అంతా ఆ షిప్ మొత్తంలో ఒకడే ఉంటాడు, హోటల్ మొత్తం ఒకడే ఉంటాడు. వాళ్ళ డాడీకి ఏమవుతుంది, చిన్న లొంద వల్ల స్కిడ్ అయ్యి యాక్సిడెంట్ అవుతుంది. దాని తర్వాత ఆడు మొత్తం డౌన్ అవుతూ ఉంటాడు. సో అట్లా ఒక ఫ్యామిలీ రోడ్డు మీద పడకుండా కాపాడిన వాళ్ళు అవుతారు ఒక గుంతను పూడ్చడం వల్ల. అలాంటి ఏమన్నా గుంతలు ఉంటే మీరు పూడ్చి కొంచెం ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకోండి. యాక్టివిటీస్ కానీ ఏదైనా కూడా ఆ పూడూరు నా నమిలికొండ ఆ మెయిన్ హైవే రోడ్డుకి ఏ అయితే విలేజెస్ ఉన్నాయో ఆ విలేజ్లకు ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ లేదు. మీరు ఏదున్నా కూడా ఏదైనా గ్రౌండ్లా లేదంటే వినాయకుని మండపం దగ్గరనే చేసుకోండి. దాదాపు అయితే రోడ్డు మీద ఎవరు పెడతలేరు కదా, దా లాస్ట్ ఇయర్ కూడా ఎవరు ఏం పెట్టలేదు రోడ్డు మీద విగ్రహాలు.
ఎప్పుడైతే మండపాన్ని ప్రతిష్ఠించాలని, గణేష్ విగ్రహాన్ని పెట్టాలని నిర్ణయించుకుంటారో ఆ నిర్ణయించుకున్నప్పుడు మీ కమిటీ మెంబర్స్ అందరితోటి ఒకటి ప్రతిజ్ఞ చేసుకోండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా అయిపోవాలని, దాంట్లో మీరు ఎవరెవరైతే ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్స్ ఉంటారో ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగొద్దని ముందే ఒక ఆలోచనకు వస్తే ఏంటంటే అదొకటి మీకు మేల్కొల్పు లాగా ఉంటుంది. రేపు పొద్దున ఆ ప్రాసెస్లో ఆ పదకొండు రోజుల సమయంలో కూడా మీరు ఎప్పుడు అలర్ట్గా ఉంటారు. మీరు చూస్తున్నారు హైదరాబాద్లో కానీ మొన్న రీసెంట్గా కోరుట్లలో కానీ ఈ ఎలక్ట్రిక్ లైన్ ట్రాన్స్పోర్టేషన్లో భాగంగా ఎలక్ట్రిక్ లైన్స్ తగలడమో లేకపోతే చిన్న యాక్సిడెంట్స్ అవ్వడమో ఏదో విధంగా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే గణేష్ విగ్రహాన్ని ఎప్పుడైతే మీ మండపానికి తీసుకొచ్చే క్రమంలో వీలైనన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కడ కూడా ఏమైనా ఎలక్ట్రిక్ లైన్స్ ఉన్నా ఇంకేదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా కానీ వాటిని ముందే క్లియర్ చేసుకుంటూ అన్ని రకాల జాగ్రత్తలతో మాత్రమే తీసుకొని రండి. ఇప్పుడు మీరు అంతా చేసేది ఎందుకు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగిపోవాలనే కదా. సో అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మీరు ఎప్పుడైతే జాగ్రత్తగా అలర్ట్గా ఉంటారో అప్పుడే సాధ్యమవుతుంది. కొంచెం కేర్లెస్గా బిహేవ్ చేసినా అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరగడానికి స్కోప్ ఉంటుంది. ప్లస్ ఆ గణేష్ ఏదైతే అక్కడ ప్రతిష్ఠించే ఆ పదకొండు రోజులు కూడా ఖచ్చితంగా ఎవరో ఒకరు నైట్ టైంలో ప్రజెన్స్ ఉండాల్సిందే ఆ మండపం దగ్గర. ఎందుకంటే ఆల్రెడీ గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి, ఎవరు లేకపోవడం వల్ల ఏదైనా యానిమల్స్ రావడం కానీ దాన్ని డిస్టర్బ్ చేయడం కానీ అక్కడ ఏదైనా వేరే ఏదైనా ఎక్స్క్రిటా లాంటివి పడేయడం కానీ జరుగుతాయి. సో అటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా నైట్ టైంలో అక్కడ ఎవరైనా ఒకరు ప్రజెంట్ ఉండాల్సిందే.
ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా ఇమ్మీడియట్గా లోకల్ ఆఫీసర్స్ కానీ, నాది కానీ, డిఎస్పీ గారిది కానీ, ఎవరిది కానీ నెంబర్ దగ్గర పెట్టుకోండి. ఇమీడియట్గా ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రా పాస్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఒకటి చెప్తున్నా, ఈ గణేష్ ఉత్సవాలు కానీ ఎలక్షన్స్ కానీ పోలీసు వాళ్ళు అత్యంత జాగ్రత్తతో కండక్ట్ చేయాలని చూస్తారు. అది మీకు తెలియవచ్చు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. దీని వెనకాల చాలా హోంవర్క్, గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. మళ్ళీ ఒకటి, ఏదైతే గణేష్ ఓ టైంలో కానీ ఎలక్షన్ టైంలో కానీ ఒక కేసు అయిందంటే అది ఒక పది ఇరవై కేసులతో సమానం. అంటే అందరి దృష్టిలో ఉంటారు మీరు. ప్రతిసారి ఆ గణేష్ నిమ నవరాత్రులు వచ్చినప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. మళ్ళీ ఏ చిన్న ఇన్సిడెంట్ ఆ ఆ గణేష్ నిమజ్జనం పీరియడ్లో జరిగినా కానీ డిస్టిక్ పోలీస్ మొత్తం ఇక్కడనే ఉంటారు. ఆ ఇన్సిడెంట్ వీలైనంత తొందరగా, వీలైనంత స్ట్రిక్ట్గా దాన్ని కర్బ్ చేయడానికి ట్రై చేస్తారు. సో అటువంటి వాటిల్లో పాల్గొనడానికి మీరు ఇబ్బంది పడే సిచ్యువేషన్ తీసుకురాకండి. చాలా జాగ్రత్తగా, చాలా అలర్ట్గా ఎప్పటికప్పుడు మాకు కానీ ఇంకా మీకు ఎవరన్నా తెలిస్తే కానిస్టేబుల్స్, లోకల్ ఆఫీసర్స్ ఎవరెవరైతే మీకు దగ్గర ఉంటారో వాళ్ళకి కానీ ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. అండ్ డీజేలు ఎట్టి పరిస్థితులలో పెట్టడానికి లేదు. అది లాస్ట్ ఇయర్ కూడా చెప్పినాము, మళ్ళీ చెప్తున్నాము. అది ఎక్కడ కూడా ఎవరికి కూడా అవకాశాలు లేదు. అందరు డీజే వాళ్ళని కూడా ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందే బైండ్ ఓవర్ చేసినాము, వాళ్ళు కూడా పెట్టరు. ఒకవేళ పెట్టినట్లయితే దాని పరిణామాలు వాళ్ళు ఎదుర్కొంటారు. సో మీ అందరికీ ఒకటే, ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కండక్ట్ చేసుకోండి గణేష్ నిమజ్జనం ప్రాసెస్ని. దానికి పోలీసు వారి నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీకు సహకారం ఉంటుంది. మీ అందరి సహకారం కూడా ఈ ఇట్టి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you everybody.
అంటే ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు. ఏం చేస్తే మాత్రం వాళ్ళ మీద రౌడీ షీట్, సస్పెక్ట్ షీట్ లేక కమ్యూనల్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక మీరు అరవై సంవత్సరాల దాకా ప్రతి గణేష్ దగ్గర గణేష్ చవితి వస్తే ఎప్పుడు వస్తే అప్పుడు మీరు వచ్చి బయట వరకు కావాల్సి వస్తుంది. రెండు మూడు రోజులు పోలీస్ స్టేషన్లో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగడం జరుగుతుంది.